హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే దోస్తులు. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ సిక్స్టీ సిక్స్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. పోషక్క ఏం చేయాలి, ఒకలకు చూస్తే ఒకలకు పడతనే లేదు. అరే గత వారం రోజుల నుండి లొల్లిలైతాన్నాయి. ఇక మరి నువ్వే చెప్పాలి, ఏదన్నా ఉన్నదా ఇంట్లో దయ్యమా భూతమా ఏదైనా దేవుని కొడతారమా అనేది. నీకు పని చేయలేక నువ్వు మొత్తుకుంటున్నావు, నీ బిడ్డకేమో ఏం చేసి పెడతలేవని అది మొత్తుకుంటాంది. ఇలా దయ్యం భూతం ఎక్కడిది పాడైంది? సో దేవుని మీద జర బాంచను. ఆ కూసుంటా కూసుంటా, ఏదున్నా దేవుడు వచ్చి మొత్తం చెప్పాలి మరి. ఆ అబ్బా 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 రావాలే బాంచను, నోరిప్పి మరి చెప్పాలి, ఏంది ఏం కథ, ఇంట్లో ఏమున్నది? అబ్బా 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 అబ్బా, నా తండ్రి శంకర పదివేల శరణు, నా తల్లి పార్వతి పదివేల శరణు, నా తమ్ముడు మల్లయ్య పదివేల శరణు, శరణు శరణు తండ్రి బాంచను, నా అక్క బది బోజు శరణు తల్లి శరణు శరణు బాంచను. జరాగి ఇంటి మీద కన్నెయ్యుర్రి, ఇంట్లో ఏమైంది? ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకు కోపాలు బాగైతున్నాయి. అబ్బా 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 బాలా ఏస్తాననే కన్ను బాలా, మీ మీద ఓ కన్నేసి ఉంచిందే బాల నేను, కానీ మీరు మమ్మల్ని దేత్తలేరే బాలా.
అరే అన్నం కూరలు అయినాయి అంటే మళ్ళీ గీవన్ రమ్మన్నారా?
అయ్యో గట్లంటారు బాంచను, మీరు లేనిది మేము ఉన్నామా? అబ్బా అబ్బా అబ్బా, ఏ రోజు దేవునికి మొక్కినవే బాలా. అయ్యా మొక్కకుంటే మనుషులు లేదా? అయ్యా జర ఏం చేయాలి, పని తీర్తలేదు. ఈ పని పాడుగానే బాలా, దేవుళ్ళ కంటే ముఖ్యమైందానే పని బాలా. అబ్బా అబ్బా, నాకు ఏత్తాని మొక్కినవు చేసినావే బాలా, నాకు ఏటదో చేస్తా అన్నవే బాలా, చేసినావే. ఓర్ని అవ్వ, ఇది దేనికి మొక్కింది ఆట అని? ఎవరు ఏ దేవునికి మొక్కినా నేను? ఓ బద్మాషాడిదానా, మర్చిపోయినావే, నిన్ను మింగుతానే నేనిగా. అబ్బో బాంచను కాలు మొక్కుతా జరా, మీరు పెద్ద మనిషి చేసుకొని మరణించి చెప్పుర్రి, మాకు యాదికి లేదు బాంచను. నా తండ్రి దగ్గరికి దొరకపోయినావే బాలా, నీ కొడుకును కోడలను బిడ్డను అల్లుణ్ణి నా తండ్రి దగ్గరికి దొరకపోయినవానే బాలా. తోలుకపోయామంటే ఆమె కాన్పాయి, ఆమె పిల్లగాడు పుట్టే ఈమె నీళ్లు పోసుకునే బాంచను జరా, ఈమె పిల్లగన్నో పిల్లనో కన్నాక నీ దగ్గరికి తోలుకరానా చెయ్యనా?
అబ్బా బాలా, నువ్వు ఇట్లనే రోజులు గడుచుకుంటా పోతా అంటే నీ కింద ఇంకా పుల్లలు పెట్టుకుంటా అత్తనే బాలా. ఏమైంది? ఏ దేవునికి వేయాలని మొక్కినావు వదినా? మరి ఆటతోటి ఏ దేవునికి ఎత్తా అన్నావు? ఏమో నాకు గుర్తుకొత్తలేదు కదా. పాప మండలు పట్టుకోని బాల, పడబడ చంపుతే నీకు గుర్తుకొత్తదే బాలా. నీ ఇంట్లో కొలువై ఉండనే బాలా, నన్నే మర్చిపోయినావే బాలా. అందుకే నీకు జిజ్జుల మీద జిజ్జులు పెడుతున్ననే బాలా, గుర్తు తెచ్చుకోయే బాలా, నేను లచ్చిందే ఉన్నే బాలా. అయ్యో బాంచను, నా తప్పైంది, కాలు మొక్తా బాంచను బాంచను జర క్షమించుర్రి. ఇక ఏం చేయాలి, ఓ బాధ మీదకి ఓ బాధ అత్తనే ఉన్నది, అందుకే ఇక నేను మొక్కలేదు. అయితవే అయితవే, అయ్యో నా కోడలు మంచిగా డెలివరీ అయినాక మంచిగా నేను చేసుకుంటా, పిల్లగాడో పిల్లో మంచిగా క్షేమంగా ఊడితే ఆ పెద్ద ఆట తెచ్చి మొక్కుతా బాంచను. అబ్బా ఎంత పీసినారు దానివే బాల నువ్వు. ఆటలెత్తే అందరిని విలువాల్సి వస్తుందని నీ ఇంట్లో నువ్వు చేసుకొని నువ్వు తినే బాలా, కానీ నన్ను దూరం పెట్టబోకే బాలా. ఐదు సంవత్సరాలు అయిపోయిందే బాలా, నీకు ఆదికత్తలే నానే బాలా. అయితవే అయితవే తల్లి బాంచను, అయితవే చేసుకుంటాం, దేవుళ్ళు మీరు కోపానికి రావద్దు. అయ్యో బాలా, కోపానికి అత్త నడుతాదే బాలా, మేము ఎంత శాంతం కొద్దుంటున్నాం అనుకున్నవే బాలా. మరి ఈ లొల్లీలు గిల్లీలు అన్ని గందుకేనా? ఇక మాదింతుంటే మీదింతున్నదే బాలా, నీకు పని సాధన కాక నువ్వు మోతుకుంటున్నవే బాలా. కరెక్ట్ చెప్పినావు పో. నీకేమో పని సాధన అయితలేదు, నీ బిడ్డకేమో తిండి దొరుకుతలేదు అని మీరు జిజ్జుల మీద జిజ్జులు పెట్టుకుంటున్నారే బాలా, అది తప్పు కాదే బాలా. ఏం చేయాల బాంచను దేవుడా, ఇటేమో బాలింతనాయే అటేమో కడుపుతోటి ఉండనాయే, ఇద్దరికి వేయాలనంటే నాకు సాధన అవుతుందా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అందుకే జిజ్జులు మొదలైతున్నాయే బాలా. అయితే తండ్రి బాంచను, ఏం చేయాలి నేను? ఆ జర నాకు సాధన అయితలేదు, కాలు రెక్కలు మంచిగా ఉంటలేవు, మరి ఏంది? దానికి నేనేం చేస్తానే బాలా, ఒంట్లో నొప్పులు కాదే బాలా. ఓరు వారిగా రారా. అయ్యో తల్లి జర బాంచను, నా కొడుకు ఏమైంది మరి నా మాట ఇంటలేడు, నన్ను చూస్తేనే మొత్తం కైక్కుమంటాండు. అవురా బాలా, పెళ్ళం వచ్చినాక పెళ్ళం బెల్లమైంది తల్లి అల్లమైతున్నాదిరా బాలా, గుర్తు పెట్టుకోరా బాలా, తల్లి నీకు జన్మనిచ్చిందిరా బాలా, తల్లి మీదికి ఎగరబోకురా బాలా.
తల్లిని మంచిగా చూసుకుంటే బాలా నీ బతుకు మంచిగుంటదిరా బాలా.
నేను మంచిగానే చూసుకుంటున్నా. నేనెందుకు మా అమ్మను అజ్జెత్తగాని ఇక మరి నా భార్య ప్రెగ్నెంట్ అయి ఉండి ఏం చేయకపోతే నాకు కోపం వచ్చి అంటా గట్లా.
అబ్బా అబ్బా అబ్బా, భార్య ప్రెగ్నెంట్ అయితే కొడుకా నీ తల్లి వెయ్యాలనున్నాదిరా కొడుకా, ఆమె తల్లి ఆమెకుండగా కొడుకా నీకెందుకురా బాధ?
అయితవా అయితవా తల్లి బాంచను.
అరే పండంటి కొడుకుని ఇయ్యాలే నా కొడుకు. పండంటి కొడుకునో బిడ్డనో ఇత్తగాని నువ్వు మొక్కిన మొక్కులైతే అన్నే వండబెట్టే బాలా, సరేనా? చేత్త చేత్త బాంచను, నీకు మొక్కిన మొక్కులు నీకు ఏపోతే ఏం చేస్తా నేను? రాగిటొక కన్నయ్యుర్రి, కోడలైతే మొత్తం భూమి మీదనే ఆగుతలేదు, మొత్తం గజ్జలు కట్టుకొని ఎగురుతాంది. మరి ఏమిటికి మా మీద? ఓ బాలా, అన్ని తెలిసి అంగట్ల పడ్డావు కాదే బాలా. ఇక మరి ఏం చేయాలి, అంగట్ల పడ్డను గొంగట్ల పడ్డను గంత కోపం ఎందుకు? ఆ నన్నైతే దూరం పెట్టిర్రు, ఆ వేరు వడగొట్టిర్రు, నా కొడుకు అయితే నన్ను దూరం చేసింది. అగ చూసినావా, నీ కొడుకు నా బిడ్డ దూరం ఎందుకు చేస్తుంది? నువ్వు భలే మాట్లాడుతున్నావు. ఇయ్యాల రేపు అవ్వల మాటలు ఎవరు వింటున్నారే బాలా, పెళ్ళ వచ్చినాక పెళ్ళ కొంగు పట్టుకొని తిరుగుతున్నారు కాదే బాలా. నువ్వు వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిదే బాలా, వాళ్ళకు దగ్గరుంటే బాలా తన్నుల పాలైతావు కాదే, దెబ్బల పాలైతావు కాదే, దూరమే ఉండు, నీ బుక్కలు నువ్వు వండుకొని బతికే బాలా. అయితవే అయితవే తల్లి, నీ బాంచను దూరమే ఉంటా, బాంచను దూరమే. ఆ పిల్ల అయితే చల్లగా డెలివరీ అవుతుంది కదా, మంచి ఆరోగ్యవంతమైన పిల్లలనైతే ఇయ్యుర్రి. ఆ ఎవరైచ్చినా మంచిదే గాని పండంటి బిడ్డను ఎత్తుకుంటదే బాలా, నువ్వు రంది వడబోకే బాలా. తల్లికి బిడ్డ అంటే ప్రేమ, బిడ్డకు తల్లి అంటే ప్రేమ. నీ ప్రేమేందో నీ బిడ్డ మీద చూపియ్యి, మంది మీద ఎడవ మోకే బిడ్డ. ఆ పిల్లగాడు ఊకేస్తాడు బాంచను, మరి ఏంది? అయ్యో బాలా, పిల్లలన్నాకేడవరానే బాలా, అన్ని చిత్రాలు అవడబడుతుంది బాలా. వా చెప్పిన అదే దేవుడు ముచ్చట్లు. ఆ చెప్పింది పోసక్క, చెప్పింది బాంచను, తచ్చినందుకు thanks. అవ్వా పెయ్యంత బరువెక్కే దేవుడు అత్తే గట్లనే ఉంటదవ్వా. ఆ పోయే వంద ఇత్త తీపోసక్క, అటు మోకే అత్త పో కొంచెం అయినాక.
సరే సరే పోతాన్నా. అంత దేనికి?
దేవుడి మీద కూర్చున్నందుకు వంద తీసుకుంటది, అట్టి కూసోదామే.
అవునా, నయమైతే ఇంకొక్కొక్కళ్ళు బాగా వేలు పట్టిస్తారు. పాపం వంద రూపాయలకే వంద ముచ్చట్లు చెప్పిందామే.
పార్రి తిందాం పార్రి, వంటలైనాయి అవ్వ. మీరు టైంకు గామెను రమ్మని దేవుని మీద కూర్చోబెట్టిర్రు.
ఏం చేయాలి కొడుక మరి, లొల్లి ఎట్లయితే ఇంట్లో ఒకరికొకరు పడకుండా చూసుకోకుండా కాబట్టి లొల్లిలు.
అది మన దగ్గర ఉంటుంది, దేవుడు ఏం చేస్తాడే? ఇష్టం ఉన్నట్టు మనం మాటలు వదిలిపెడితే లొల్లీలు అవుతాయి.
అంతేగాని పారి తిందాం.
నర్సి దగ్గరికి పోదామనంటే నర్సి ఇంటి నుండా చుట్టాలు పెట్టుకొని ఉన్నది.
ఓ మల్లవ్వా, తిన్నవా?
ఆ తిన్నా.
ఏం కూర మల్లవ్వా? మల్లయ్య బాబు ఎటు పోయిండు?
అన్నాడు చికెన్ చికెన్ ఇయ్యల్లా. ఎటు పోతున్నావు?
నేనా ఏ గిటు మొకై పోతానా.
ఓసి దగ్గరకు పోతున్నట్టు నువ్వు. పో పో. అరే నా దగ్గరకు వచ్చేమో పిత్తి పోతావు. షి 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 గబ్బు.
అయ్యో నీ దగ్గరకు వచ్చేందుకు విత్తుతా, ఇక అది వచ్చింది బర్రమన్నా.
ఈ పిత్తుడు ఆగుల పోను అబ్బా, ముక్కు ఒక్కటిసారి అంత గబ్బాయ గబ్బు వాసన. ఏం దీని పాడైనా పాడుగాను.
ఏ ఏం తింటా ఇయ్యాల, ఏం తిన్నా ఆలుగడ్డ కూరనే తిన్నా కానీ పిత్తులు వస్తున్నాయి.
నీకు పిత్తులైతే నా దగ్గరకు వచ్చి విత్తల్లా నువ్వు?
ఏమైందే?
నా దగ్గరకు వచ్చి విత్తుతాండుగాయనే.
పిత్తడానికి జాగడ దొరకలేదా నీకు? ఆ పెళ్ళా మూతి దగ్గర నచ్చి విట్టల్లా?
ఏగో తిన్నవా అని అడిగింది, అటు ఇటు వచ్చిన పిత్త వచ్చింది మల్లయ్య, ఏమైనా కావాలని విత్తిన్నా తీయలేవు. అయ్యో నువ్వు ఆగుతలేవు కదా.
సరే సరే తీ, ఈ పిత్తుడు పాడుగాను నాకు కూడా వాసన వస్తుంది పో.
పోతన్నా పోతన్నా.
గబ్బు బాడుకోవు ఎంతగానం బిత్తిండు చి.
నువ్వు ఆన్నేమిటికి పిలిచినవే? నీకు రోడ్డు పొంట పోయేటోళ్ళందరూ ఏడబోతుర్రు, ఏడ చేస్తారు అన్ని కావాలి.
ఓ నలి కుట్లోడా, నేనెందుకు పిలిచి పాడైన తీ. తిన్నవానంటే ఈడిదాకా వచ్చిండు పిత్తి పోతాండు.
మల్లక్క
ఏందే
రెండు నిమ్మకాయలు ఉన్నాయా చెట్టుకు?
నిమ్మకాయలు ఏడా వండినే అన్ని బితికి బితికి ఉన్నాయి. ఏమిటికే నిమ్మకాయలు?
ఓ మా కోడలు కడుపుతోటి ఉన్నదని అలా అవుతలేదు. కొడుకు తెమ్మన్నాడు, చికెన్ తింటే కారం అవుతుంది, నిమ్మకాయ పిండుకుంటే కొంచెం కారం తక్కువ ఉంటది. అమ్మ తేపోయా అంటే తిన్నదాన్ని లేసత్తానని నేను ఏం చేయాలిగా?
అయ్యో ఏమైతుంది, పల్సా కలుపుకుంది నాలే కారం అవుతుంది అని అంటే.
రెండు కిల్లంత చికెన్ తెచ్చిండు. ఇక పెళ్ళం రేపు పోతుందట అవ్వా బాంచను అండిండు, ఇలా డూటెగ్గొట్టిండు. ఆ ఇక పెళ్ళానికి పెడతాండు, తినమని ముక్కలెత్తాండు.
అయితవైతే తినబెట్టుకొని తీయ కడుపుతోటి ఉన్నదని పెడతాడు కావచ్చు.
ఆ బిడ్డనైతే ఓర్తలేరు మల్లక్క, ఏం లొల్లి పెడుతుర్రు అనుకుంటాన్నావు? అప్పుడు కొద్ది లొల్లి అనుకుంటున్నావా ఈ మా కోడలుకున్న బిడ్డకు?
ఎందుకే
ఏమో నా బిడ్డ మాట్లాడుతాంది, కాళ్ళు మొత్తం సాపింది, కాళ్ళు దగ్గరికి పెట్టుకో అన్నందుకు ఓ నన్నంటవారి ఒకటే లొల్లి మలత. ఇక మా కొడుకు కూడా ఓ లొల్లి నా బిడ్డ మీదకి, ఏం చేయాలి చెప్పుకుంటే మంచిగా లేదు.
అయితే రేపు పోతుందేమో పోనీ తీయే, ఇక నీ బిడ్డ నువ్వే ఉందురు గాని.
ఏమో అవ్వా, నేనేమమ్మంటున్నాట, నేనే మెత్తలేనట, నేనే ఉండమంటలేనట, నేనే ఏం చేసి పెట్టలేనట, అవో గట్ల అంటారు.
అయితే తీయే నర్సి, మనది అయిపోయింది. ఇక కోడళ్ళ నడుస్తాందే, మనము నోరు మూసుకొని ఉండాలి. ఏం చేసుడు?
నిమ్మకాయలు లేవా అయితే?
అవి చిన్న ఉన్నాయవ్వా, పిండిన రసం వెళ్ళది.
సరే తీ పోతానా, నిమ్మకాయలు తెమ్మంటే పోయి అన్నే ముచ్చట పెట్టుకుంటున్నది అని మళ్ళీ మాట్లాడతారు.
పో పో. ఇది లంగ బొడ్డేనాయే. ఆ కోడలు వచ్చినప్పటి నుండి గులుక్కుంటా కోడలికి ఏమి చేసి పెట్టుడే లేదాయే. ఇక కొడుకు అనకపోతే ఏం చేస్తాడు? ఆ కోడలు చేసినప్పుడు కదా మంచిగా కూర్చొని నమ్మ తిన్నారు.
అగో ఈ వరదాకా కోడలు అన్నట్టు అంటే ఇవన్నీ దాని ముంగట, అది పోయినాక మళ్ళీ దాన్ని అంటావు. మీ ఆడోళ్ళందరూ ఇంతే ముంగటోటి అనుకోటి.
ఓ మా సరే కాని పో. నిమ్మకాయలు తెత్తా అని పోయింది, అటే ముట్టింది కదా.
ఏడ ముచ్చట పెట్టుకుంటున్నదో అబ్బా, ఎప్పుడు తెల్లారాలే ఎప్పుడు పోవాలన్నట్టున్నది. నాకైతే అస్సలు ఉండబుద్ధి అయితలేదు ఇక.
నాకు కూడా ఉండబుద్ధి అయితలేదు అక్క.
పోయినాక కొడుకు చెప్తా దాన్ని పట్టుకరాపో అని, అది ఆడికి వచ్చినాక ఉంటది కదా దాని ఆట.
అంతే అంటావా?
ఇక మరి ఏమిటికిడ ఇంకా ఉండు, సంవత్సరం అవుతుంది.
అయితవా అయితవా.
ఏమైంది వదినే అటే ముడితివి, లేవట్నా నిమ్మకాయలు? అయ్యో మీరు తిన్నారా?
మేము తిన్నాం, అయ్యేపోయింది. అలాది లాస్ట్కి వచ్చింది ఇక తిండి. గింతసేపు పోతావా నువ్వు?
అయ్యో నాకు ఉంచిరా లేదా కూర ఇల్లు లేవట. ఇక ఆమె తిన్నరా ఏం కూర అని మందలిత్తా అన్నే మాట్లాడుకుంటున్నా. కూర ఉన్నది అయిపోయిందా?
అయ్యో రెండు కిలోల కూర అంతా తింటామా వదినే?
మా ఉన్నది, మేము బాగా ఏం తినలేదు. అయ్యో మీరు తింటారని అంటలేను వదినే, ఉన్నదా లేదా అని.
ఉన్నది ఉన్నది పో. అవు అక్క, కో నీసు కూర అంటే కోసుకుంటారు ఇల్లు.
తింటారు. అబ్బో సాటుకు దాచిపెట్టుకొని తినలేదా గా ఫంక్షన్ అప్పుడు?
అవునవును.
మంచిగా ఉందా లత కర్రీ?
ఆ మంచిగా ఉందండి, కానీ కొంచెం కారం అయింది, అందుకే పలసగా తిన్నా నేను. అయ్యో తిన్నారా బిడ్డ?
తిన్నమే అమ్మా, నువ్వు గింతసేపు పోతావా అనే? ఇక లత పల్స కలుపుకొని తిన్నది గాని.
ఇక మల్లవ్వ మాట్లాడిందిరా, ముచ్చట పెట్టింది, అందుకే లేట్ అయిపోయింది.
సరే ఇక నువ్వు తినిపో, చెల్లె తినలేదేందే, తినుమనపోయి నువ్వు.
అది బాగా బాధపడుతాందిరా, నువ్వు అప్పుడు ఎంత పెద్ద మాట అన్నావు, నా ఇంటికాడ నువ్వు ఉంటావా నేనుంటానా, నీ ఇంటికి నువ్వు వీకు అన్నట్టు మాట్లాడినావు. ఇక అది మస్తు బాధపడ్డది, మస్తు ఏడుతాంది. అన్నం తినుదురా అనంటే నాకు అన్నం వద్దేదద్దంటాంది.
మరి అది అట్టి అట్టిగా మాటలు ఇచ్చిపెట్టుకుంటా కొజ్జేషం వేసుకొని ఉర్రుడు అవసరమానే?
చెల్ల గుణం చిన్నప్పటి నుండి చూస్తలేవా బిడ్డ, దాన్ని గదే గుణం గాని పట్టించుకోవద్దు, మీరు పెద్ద మనిషి చేసుకొని ఊకుండాలి. కళ్ళు నెత్తులున్నాయి ముక్కులున్నాయి అని అంటే పడుకుంటూ ఉంటారు ఈడ. ఇంటికి ఆడబిడ్డనా, ఆడబిడ్డ నేర్పిస్తే మనకు మంచి జరుగుతుంది బిడ్డ.
మరి లత కూడా కడుపుతోటి ఉండే, ఆమె ఏడిపిస్తే మంచి జరుగుతుంది. ఎప్పుడు ఆమె ఏమనక ముందే కళ్ళు నెత్తులున్నాయా అంటే ఏమన్నట్టే అమ్మ ముచ్చట. ఇంకోతి ఇంకోతి అయితే ఎంత కోపం చేసు ఎంత లొల్లి చేసు. ఇక లత పోని అని వదిలిపెట్టింది గాని.
వదిలిపెట్టాలిరా వదిన మరదలన్నప్పుడు ఎన్నో ముచ్చట్లు వస్తాయి చేస్తాయి, అవన్నీ వదిలిపెట్టాలి. నువ్వు తినమని చెప్పు పో, తింటది కావచ్చు. నాకు ఆకలి అవుతుంది, నేను పోయి తింటా. దీనికి బిడ్డ ఏందనవోని ఎవరేందనవోని దీని బొత్త అయితే నింపుకుంటది ముందు.
సరే తీ, నువ్వు తినిపో. మనం తింటిమి, చెల్లెనేమో తినకపాయే. చూసినవా, నేను అన్నా అని బాధపడుతుందట.
మరి ఎందుకు అట్టిగా మాట తీసిపెట్టుడు చెప్పు? ఆమె నేను ఫస్ట్ ఏమన్నా అన్ననా? ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడినా నన్ను మొత్తం వెనక కదా తీసి పారేసినట్టే పారేసింది. అందుకే నాకు కోపం వచ్చి నేను అన్నా.
అయితవైతే లత, ఆడబిడ్డ దీవనార్తి ఉండాలి అని అంటారు కదా. అసలే నువ్వు ప్రెగ్నెంట్ తోటి ఉన్నావు, ఆమె నేర్పిస్తే మనకేం మంచి జరుగుతుంది? మరి నేను పోయి మాట్లాడల్లా, తినుమని చెప్పాలా?
పోండి, తప్పైందని చెప్పు పోర్రిగా. ఆమె తినకుంటుంటే మనకు కలకల. ఒక్కరోజు అయిపోతే నేను రేపు పోతా గానీ, ఇక రేపు పోయినాక ఎవ్వరు ఎట్లుండేది అట్లుంటారు. ఇక ఆమె కూడా పోదా అత్తగారింటికి. ఇక నేను వచ్చినప్పుడు ఆమె ఉండదు కావచ్చు, ఆమె వచ్చినప్పుడు నేను ఉండకావచ్చు. సరే తీ పోయి చెప్పుపో, తినమని చెప్పుపో.
సరేలే, నువ్వు కాసేపు అట్లా ఒరుగు పో, నేను ఇప్పుడే వస్తా చెల్లె దగ్గరికి పోయి మాట్లాడి.
సరే, కాసేపు అట్లా ఒరుగుతా.
శ్వేత, గిటు, ఏ శ్వేత, మాట్లాడవేందే?
ఏంటిది?
అన్నం తినవా? పో, నేనే చికెన్ వండిన, అన్నం తినిపో.
అందరు తిన్నాక మిగిలింది నేను తినాలా? నాకు అన్నమద్దు ఏమద్దు. అయినా నేను ఈ ఇంటికి బరువే కదా. అసలు నేను ఇంట్లో ఉండుడే వేస్ట్. నా ఇంటికి నేను పోయినాకనే తింటలే.
అట్లా మాట్లాడుతున్నవేందే?
నిజమే కదా, నేను ఇంటికి ఏం కాను కదా, ఇది నా ఇల్లు కాదు కదా.
ఏ గట్ల తప్పు అనుకోకు, ఇక నాకు కోపం వచ్చి కోపంలా మాటలన్నా. మరి నువ్వు వదినకిచ్చే రెస్పెక్ట్ వదినకి ఇయ్యాలి కదా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడద్దు కదా, ఆమె కూడా మనసు ఉన్నది కదా.
ఆమె కాళ్ళు నా దగ్గరికి పెట్టింది కాబట్టి నేను అన్నగంతే.
అంటలేదు కదా, అంటితే నువ్వు అన్నా కూడా సింగారం.
సరే తీ అన్నయ్య, ఇప్పుడు భార్య రాగానే నేను నీకు కండ్లకు కనబడతలేను గాని.
అట్లా అనుకోవద్దు చెల్లె, ఎప్పుడైనా భార్య భార్యనే, భార్య స్థానం భార్యకే ఉంటది, చెల్లె స్థానం చెల్లెకే ఉంటది. కానీ ఓవర్ మాటలు మాట్లాడకూడదు ఎప్పుడైనా కూడా. అన్నకు వదినకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి, అప్పుడే నువ్వెంత రెస్పెక్ట్ ఇస్తే అంతకన్నా డబుల్ రెస్పెక్ట్ నీకు వస్తుంది.
సరేలే.
తినకుండా ఉంటే నడుతుందా? చిన్న బాబు, ఆయనకు పాలు ఉండాలి కదా. నువ్వు మా మీద అలిగి తినకుండా ఉంటే ఎట్లుంటది? దా, నాది తప్పే అయింది నిన్ను అన్నందుకు.
లేదు లేదు, నాదే తప్పు.
అట్లా బాధపడగ్గాని దా అన్నం తిందురా. నేను నిన్నన్నా నువ్వు నన్నన్నో అయింది అయిపోయింది, లైట్ తీసుకోవాలి, పట్టించుకోవద్దు. మనమేమన్నా బయటోళ్ళ మా చెల్లె? ఆ ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా నేను నీకు అన్ననే, నువ్వు నాకు చెల్లెవే.
సరే అన్నయ్య.
కష్టం వచ్చినా ఏదొచ్చినా కూడా నాకు నువ్వైతో నేను నీకైతా. మనం మనం లొల్లి పెట్టుకొని విడిపోవడు ఎందుకు చెప్పు? మనం కలిసి ఉంటేనే మంచిది కదా.
ఆ అర్థమైందా?
సరే అన్నయ్య.
దా తిందురా నువ్వురా. ఆయన పడుకున్నప్పుడు మంచిగా వచ్చి తినాకనట అలిగినవా అయితే?
తింటా తింటా. ఏమన్నదండి?
ఇక ఏం లేదు, బాధపడుతుంది.
మరి ఎందుకు అనుడు అవసరమా? ఆ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే మనం కూడా రెస్పెక్ట్ ఇస్తాం కదా.
ఏదో చిన్నత్తి లత తెలియక అన్నది అయిపోయింది. ఇక ఇప్పుడు తినమని చెప్పినా ఇప్పుడే తింటాంది వేసుకొని ప్లేట్లా.
తింటుందా ఇప్పుడు అన్నం? మరి చికెన్ వేసుకుందా?
వేసుకుంది వేసుకుంది తింటాంది. ఆ టైము గడిచిపోతాంది, అటు ఇటు సాయంత్రం దగ్గరికి వస్తుంది. ఇక నువ్వు రేపు పోతావు.
అయ్యో నీకైతే అదే పీసున్నది కదా, మొత్తం నేను అమెరికా పోయినట్టే చెప్తాను కదా. నేను ఏమని చెప్తానా, ఆఫీస్ అయిపోయినాక అటు రస్తే రా అని చెప్తున్నా కదా, ఎందుకంత బాధపడతావు?
అయితే ఇక కాసేపు పడుకుందాం పట్టు. మళ్ళీ ఇప్పుడు పడుకుంటే నైట్ వంటమా? నైటు ముచ్చట్లు పెట్టుకోవచ్చు.
అట్లనా అయితే?
అవును.
ఏంటి వదినే ఒక్కదానివే కూర్చున్నావు? ఆ వదిన ఎటు పోయింది? ఏం లేదు, లతవ్వ అన్ని బట్టలు చదురుకుంటుందట, ఇక రేపు బోనీకి చదురుతున్నట్టున్నది. అయ్యో ఎన్ని నెలలు పోతుంది, ఎన్ని రోజులు పోతుంది? నైటీలేనా వేసుకున్నాడు, అంతగానే ఏం చదువుతారు? యావు ఎటు పోయినా హాస్పిటల్ పోయినా నైటీలు వేసుకొని పోతారా వదినే? ఏ కాదు గాని అదే ఇక చదువుతారు. మీరు రేపు పోతే మాకు అంత బోరు బోరిగా ఉన్నప్పుడే బర్బర్మని ఉడతాను మీదికి, ఇంకా పోతే బోరాట. ఇంకేందిగా తల్లి బిడ్డలు మంచిగా ఉంటారు, తీయలేవు. యా నా కోడలు కూడా వత్తది కావచ్చు, కొడుకు రమ్మంటాడు కదా. ఇప్పుడు అత్త ఎట్లా వదినే, చిన్న పిల్లగాడు ఉండే వేసుకోవాలి, ఒక్కొక్కరు వేసుకుంటలేరా వదిన? వేసుకుంటది, అది చేసుకోకపోతే ఎవరు చేస్తారు గాని. అటు ఇటు పొద్దుకే ఇక పొద్దుగా లేచి పదిటి బస్కు చెలో చెలో నడవాలి ఇక. అయ్యో పోదురు తీయలేవు, ఇక పోవాలవ్వా. సో దోస్తులు చూసిరా వీడియో? మరి ఇక నెక్స్ట్ వీడియోలో వాళ్ళు వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయినాక ఏం జరుగుతుంది ఏం కథ మరి అనేది నెక్స్ట్ పార్ట్ లో వస్తూ ఉంటది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో కలుద్దాం, అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బై బై దోస్తులు.